SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికల వాతావరణం కనిపిస్తుంది. తెలుగుదేశం, జనసేన, వైకాపా, బీజేపీ లాంటి ప్రధాన పార్టీలు ఎన్నికల బరిలో పోరాడేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాయి. ఈ తరుణంలో ప్రకాశం జిల్లా తాజా రాజకీయ పరిణామాలతో పాటు గత ఎన్నికలకు సంబంధించిన అంశాలను సైతం అందించేందుకు SyeRa TV ప్రత్యేక కథనాలను అందిస్తుంది. అందులో భాగంగా స్వాతంత్రం వచ్చిన తరువాత నుంచి ఇప్పటి వరకు దర్శి నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేల వివరాలను SyeRa TV ఇటీవల ప్రసారం చేసింది. అలాగే ongole loksabha నుంచి ఇప్పటి వరకు ఎంతమంది పోటీ చేసి ఎంపీలుగా గెలుపొందారు, వారు ఎవరు, ఏ పార్టీ నుంచి గెలుపొందారు, ఎంత ఆధిక్యత పొందారు, ప్రత్యర్థులు ఎవరు, వారు ఏ పార్టీల నుంచి ప్రాతినిధ్యం అందించారు అనే విషయాలను తెలుపుతూ తాజా కథనాన్ని ప్రసారం చేస్తుంది. రాజకీయాలపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తమ శాసనసభ, లోక్సభ చరిత్రపై సమగ్ర అవగాహన పెంపొందించుకోవాలనే ఉద్దేశంతోనే SyeRa TV రాజకీయాలపై ప్రత్యేక కథనాలను అందిస్తుంది. స్వాతంత్రం అనంతరం మొట్టమొదటిసారిగా దేశంలో 1952లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ongole loksabha పరిధిలో 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఆ స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులైన ఎం నానాదాస్ 1,52,472 ఓట్లతో, పి వెంకట రాఘవయ్య 1,26,292 ఓట్లతో గెలుపొందారు. 1957 నుంచి జరిగిన అన్ని ఎన్నికల్లో ongole loksabha నుంచి ఒక ఎంపీ స్థానం మాత్రమే ఉంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రొండా నారపరెడ్డి సిపిఐ అభ్యర్థి మాదాల నారాయణ స్వామిపై 24,619 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 1962లో జరిగిన ఎన్నికలలో సిపిఐ అభ్యర్థి మాదాల నారాయణ స్వామి కాంగ్రెస్ పార్టీకి చెందిన టిఎస్ పౌలస్పై కేవలం 2,343 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 1967లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి సినీ నటుడు కొంగర జగ్గయ్య పోటీ చేసి సిపిఐ అభ్యర్థి మాదాల నారాయణ స్వామిపై 80,458 ఓట్లతో విజయం సాధించారు. 1971లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి అంకినీడు ప్రసాదరావు స్వతంత్ర పార్టీ అభ్యర్థి గోగినేని భారతీదేవిపై 1,79,894 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 1977లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పులి వెంకటరెడ్డి భారతీయ లోక్దళ్ పార్టీ అభ్యర్థి ముప్పవరపు వెంకయ్య నాయుడుపై 89,325 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 1980లో జరిగిన ఎన్నికల్లో ఇందిరా కాంగ్రెస్ పార్టీ నుంచి పులి వెంకటరెడ్డి పోటీ చేసి జనతా పార్టీ అభ్యర్థి ఏ భక్తవత్సలరెడ్డిపై 1,51,175 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనంతరం ఒంగోలు పార్లమెంటుకు 1984లో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బెజవాడ పాపిరెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పులి వెంకటరెడ్డిపై పోటీ చేసి 18,143 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 1989లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాటూరి నారాయణ స్వామిపై 97,370 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 1991లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాగుంట సుబ్బరామిరెడ్డి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డేగా నరసింహారెడ్డిపై 39,330 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 1995 డిసెంబర్ 1న అప్పటి ఎంపీగా ఉన్న మాగుంట సుబ్బరామిరెడ్డి హత్యకు గురయ్యారు. అనంతరం 1996లో జరిగిన ఎన్నికల్లో ఆయన సతీమణి మాగుంట పార్వతమ్మ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మేకపాటి రాజమోహన్ రెడ్డిపై 50,060 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. 1998లో జరిగిన ఎన్నికల్లో దివంగత ఎంపీ సుబ్బరామిరెడ్డి సోదరుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మేకపాటి రాజమోహన్ రెడ్డిపై 20,866 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అలాగే 1999లో జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నుంచి ప్రస్తుతం చీరాల శాసనసభ్యులుగా ఉన్న కరణం బలరామకృష్ణమూర్తి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిపై 21,948 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. 2004లో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బత్తుల విజయభారతిపై 1,06,021 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2009లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య యాదవ్పై 78,523 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. 2014లో జరిగిన ఎన్నికలలో వైకాపా అభ్యర్థి వైవి సుబ్బారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిపై 15,658 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2019లో జరిగిన ఎన్నికలలో వైకాపా అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిద్ధా రాఘవరావుపై 2,14,851 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. ఎన్నికల అనంతరం సిద్ధా రాఘవరావు సైతం వైకాపాలో చేరారు. రానున్న ఎన్నికలలో ఏ ఏ పార్టీల నుంచి ఏ ఏ అభ్యర్థులు లోక్సభ బరిలో నిలుస్తారో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ప్రస్తుతం ఒంగోలు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి ఒంగోలు, దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, కొండపి నియోజకవర్గాలు. వీటిలో కొండపి, ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఒక్క కొండపి నియోజకవర్గంలో మాత్రమే తెలుగుదేశం పార్టీ నుంచి డోలా బాల వీరాంజనేయ స్వామి గెలుపొందారు. మిగిలిన 6 నియోజకవర్గాల్లో వైకాపా అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. వారిలో ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి, దర్శిలో మద్దిశెట్టి వేణుగోపాల్, ఎర్రగొండపాలెంలో ఆదిమూలపు సురేష్, మార్కాపురంలో కుందూరు నాగార్జునరెడ్డి, గిద్దలూరులో అన్నా రాంబాబు, కనిగిరిలో బుర్రా మధుసూదన్ యాదవ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఎంపీగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉండగా, ఒంగోలు, మార్కాపురం నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అలాగే కొండపి, ఎర్రగొండపాలెంలో ఎస్సీ సామాజిక వర్గీయులు ఎమ్మెల్యేలుగా ఉండగా, కనిగిరిలో యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, దర్శిలో కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, గిద్దలూరులో వైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఎమ్మెల్యేలుగా ఉన్నారు.